చేస్తా నిన్ను ఇట్లా నేను.
నీదా నీ ఛానల్?
ఆ నీది ఇట్లా కాదు మళ్ళా కొల్తా.
ఎవరి ఛానల్
అరే
ఏ
ఏ మధ్య లాకో
వాళ్ళిద్దరు.
ఏంద్రా, నాకు ఏం లొల్లి, ఏం లొల్లిరా, ఏం లొల్లి పెడుతున్నారు మీరు?
ఆగనా నువ్వు, మధ్యలో రాకు. అన్న ఆగనా నువ్వు.
అరే
ఈడు నేను ఈడని ఉండాలి.
ఏ పో, ఏ పోరా బే ఫస్ట్ ఇడకెళ్ళి.
అన్ని ఒకసారి బిల్లు కొడుకుడు, అన్ని మాటలు మారుస్తాడు, రంగులు మారుస్తాడు అన్న ఈడు. ఇన్ని పెట్టుకుంటే ఇట్లానే ఉంటది.
అరే ఏ లొల్లి ఎందుకురా దీనికి? గీత దానికి లొల్లి ఎందుకు పెడుతుర్రు?
ఆగనా నువ్వు.
ఏంద్రా నీతోని అసలు? ఏ పో ఇడకెళ్ళి ఫస్ట్.
ఈడని ఉండాలి, నేనని ఉండాలి ఈ రోజు.
నువ్వు వీడియోలు అసలు రాక
అరే
అరే నువ్వు మధ్యలో
పిచ్చి లేపియాకు.
అమ్మ ఏం లొల్లి చేస్తుర్రా భయ్?
అరే
వీళ్ళు ఏం పిచ్చారా మీకు? పిచ్చి లేచిందా?
ఏ అన్న నువ్వు రాకండి, దారా బే దారా.
ఏంద్రా నువ్వు ఆగనా నువ్వు, ఆగు ఆగనా నువ్వు,
అరే అమ్మ, ఏ ఏ ఏ, చల్, ఏ వీడియో లేదు, ఏం లేదు, చల్ పో, నడు. ఏం లొల్లిరా భయ్, పోర్రి పోర్రి.
ఏ ఆగనా నువ్వు.
ఏ so welcome back to our channel.
Anant Singapuram.
Ananth Singapuram
ఈ రోజు వీడియో ఏంటంటే వీళ్ళ ఫ్రెండ్ Dinesh మీద Prank చేస్తున్నాం.
prank.
సో Dinesh మీద సూపర్ prank చేయాలి. Dinesh ఎక్కడ పోయిండు?
ఫోన్ చేయాలన్న, ఫోన్ చేయాల?
ఫోన్ చేయి. Dinesh మీద సూపర్ prank ఉంది, నెక్స్ట్ లెవెల్ prank ఉంటుంది అనమాట. ఒకసారి Dinesh కి ఫోన్ చేయి.
ఎత్తుతలేడన్న, ఎత్తుతలేడు.
ఆ?
స్విచ్ ఆఫ్ వస్తుంది,
వచ్చిందిలేడా? మళ్ళీ ఒకసారి ట్రై చేయి.
స్విచ్ ఆఫ్ వస్తుంది అన్న, స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఆ? కాదు, Dinesh ఒకసారి
ఏమనుకుంటున్నారు మీరు? ఈరోజు వీడియో పెట్టుకుని నాకు ఫోన్ చేయలే, ఇవ్వలే నన్ను.
కాదు, ఎటు ఏమైంది?
ఫోన్ చేయలే అన్న ఈడు నాకు.
కాదు Dinesh ఎక్కడ పోయినా నువ్వు ఫోన్ చేస్తే ఫోన్ లేకపోతే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఫోన్ చేయలే అన్న ఈడు, ఫోన్ చేయలే నాకు.
నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందిగా.
ఫోన్ చేయలే అన్న ఈడు, అన్న అబద్ధాలు చెప్తుండు. ఏమ్రా ఏం మాట్లాడవేంద్రా?
చేయలే ఇప్పుడు, చేయలే అయితే ఏంది ఇప్పుడు?
ఆ ఏంది ఇప్పుడు? అదే చందు కొల్తారా నిన్ను,
చేయలే చేయలే అయితే ఏంది?
ఏమైంది?
అరే కొల్తారా చందు నిన్ను.
ఏంద్రా నువ్వు
ఏంది ఏమైంది కాదు కొల్తా నిన్ను.
కాదు కాదు, ఏ ఆగండి, ఏంది గొడవ ఎందుకు?
ఏ నువ్వు మధ్యలో ఆకనా నాకు పిచ్చి లేపియాకు.
ఆగన్నా ఈ ఫోనే చేయలే అన్న నాకు. వీడియో పెట్టుకొని గిట్లా నాకు ఫోన్ చేయలే అన్న ఈడు, నాకు ఫోనే చేయలే ఈడు.
ఏ పోరా బే ఇక్కడికి వెళ్ళి నువ్వు ఫస్ట్ పోరా.
అరే ఏ నువ్వు పోరా ఫస్ట్ నాకు అరే పోరా నువ్వు, వీడియో చేసుకుంటాం పోరా.
ఏ నేనెందుకు పోతారా బే? ఏ నువ్వు పోరా, నా ఛానల్ రా బే ఇది నాది.
అరే ఆ నీ ఛానల్ ఓ అనంతనే చెప్పాలి అది ఓ ఛానల్.
ఏ నా ఇష్టం రా బే ఇది,
అరే ఏం నీ ఇష్టం?
అరే ఏ,
నచ్చినట్టు.
అరే కొల్తారా నిన్ను,
ఏంద్రా నువ్వు చెప్పే
ఏ, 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 ఏమైంది?
కొల్తారా నిన్ను.
ఏ లొల్లేంది?
ఆ
నాకు ఏమర్థం ఏమైంది?
తమాషా చేస్తున్నావా?
ఆగనా నువ్వు, ఆగు,
ఎందుకు వస్తున్నారా బే మధ్యలో
అరే
ఈడు నేను తెలుసుకోగా.
ఆకన్నా పిచ్చి లేపాక నాకు.
అరే నువ్వు ఎందుకురా
అరే ఆగరా, ఏం లొల్లేంది?
ఏ పోరా బే ఫస్ట్ ఇక్కడికి నువ్వు తమాషా చేస్తున్నావా?
అబద్ధాలు ఎందుకు చెప్తున్నావురా నువ్వు అన్నకి?
బరాబర్ చెప్తా,
అరే ఇది లొల్లేం లొల్లి నాకు
అన్న ముంగట నేను బ్యాడ్ ఎందుకు చేస్తున్నావురా?
బరాబర్ చెప్తా. ఏ
అర్థమైతలేదు.
అరే అన్న ముంగట బ్యాడ్ ఎందుకు
పోరా బే ఇక్కడికి.
ఏ ఫస్ట్ మీ
చేస్తున్నావురా?
ఏ
ఏ
లొల్లేంది వీడియో
మధ్య
ఆగు నువ్వు,
ఉంది.
నాకు
ఆగు.
అరే ఏందన్నా
లొల్లేంది లొల్లేంది.
ఏంది నీతోని ఇప్పుడు?
అరే నువ్వు
ఏంది ఇప్పుడు? నువ్వు బయటకు పో ఫస్ట్. బజార్ వాడు ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఏ చిల్లరోడా నువ్వురా, అరే ఉసరు బిల్లోడా, అరే ఉసరు
నువ్వురా చిల్లర ఏ పోరా బే,
ఏ ఏ
బిల్లోడా కొడతా నిన్ను,
చిల్లర
లొల్లే, ఏ
కొడతా నిన్ను ఉసరు బిల్లోడా. అరే
వస్తున్నారా నాకు చిల్లర.
అరే ఏం లొల్లిరా, ఏం లొల్లేంది?
ఏ మధ్య లాగా నన్ను పిచ్చి
ఆగనా నువ్వు, ఆగు
అరే
లేపా ఏం నడుగుతాను?
ఆగనా ఆగు.
ఫస్ట్ పో బయటకు పో ఇడకెళ్ళి.
అరే నువ్వు పోరా చందు, మంచిగా మాట్లాడు, కొడతా నిన్ను, మంచిగా మాట్లాడు.
ఏ నువ్వు పోరా, వీడియో వేసుకుంటున్నావు మధ్య లాకు, వీడియో వేసుకుంటున్నావు మధ్యలో రాకంటున్నా, చెప్తే అర్థమైతలే.
ఆ నువ్వురా మధ్యలో వచ్చినావు, నువ్వురా ఉసరు బిల్లోడా, అరే మధ్యలో వచ్చినావు.
ఏ పోరా బే ఫస్ట్ ఇడకెళ్ళి పో. అరే వీడియో వేసుకుంటున్నావు మధ్యలో
అరే ఏంది ఇలాంటి ఏం
కొల్లారా
రాకంటున్నా.
లొల్లేంది? నాకు అర్థమైతలేదు.
వీడియోలో నేను ఉంటే కొల్లు కారా నీకు వీడియోలో నేను
అరే
కుళ్ళు నాకు కుళ్ళు
ఉంటే.
మనల్ని
ఏ
అవుతుంది, నువ్వు
పట్టించుకుంటూనే
ఏ
వీడియోలు ఉంటే నాకు నచ్చుతలేదు,
లేరు
నాకు ఇట్లా నచ్చలేదు, తీసేస్తా నిన్ను ఇట్లా నేను.
అర్థమవుతుందా? ఏ నీదా నీ ఛానల్?
ఆ నీది ఇట్లా కాదు మళ్ళా కొల్తా.
ఎవరి ఛానల్
అరే
ఏ
ఏ మధ్య లాకో
వాళ్ళిద్దరు.
ఏంద్రా, నాకు ఏం లొల్లి, ఏం లొల్లిరా, ఏం లొల్లి పెడుతున్నారు మీరు?
ఆగనా నువ్వు, మధ్యలో రాకు.
అన్నా నువ్వు మధ్య లాక నాకు
అన్న ఆగనా నువ్వు. అరే ఈడు నేను ఈడని ఉండాలి,
అరే
ఏ పోరా.
నేనని ఉండాలి ఛానల్ అంతే.
అరే ఫస్ట్ నేను వచ్చినా, నువ్వు నీతో
అరే నేను ఉంటా, నువ్వు
అరే ఏంద్రా అబ్బాయి
ఏం పని పడదు
ఏంది ఎవరి అరే నేను తీసుకొచ్చిందే
లొల్లేదురా?
నీతోనేం ఫరక్ పడదు.
నేను రా, నేను తీసుకొచ్చిందే నేను రా. అరే అరే నిన్ను
ఏ ఇంత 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 అర్థమైందా?
అరే ఏ
కొడతారా అరే?
ఏమ్రా నీతోని ఏంద్రా?
మెంటల్, ఏం రా నాకు అర్థం, ఏం లొల్లిరా?
ఏ అన్న మధ్యలో
ఆగనా ఆగనా మధ్యలో నాకు వీడు అంతా తమాషా చేస్తుడు.
అరే అరే ఏం లొల్లి, లొల్లి ఏందో చెప్పురా నాయన. మీరు లొల్లి పెట్టుకుంటారు, ఏం లొల్లి?
ఏ అన్న నాకు మధ్యలో మాట్లాడ.
కాదనే నాకు ఫోన్ చేయలే అన్న, వీడు అన్న అబద్ధాలు చెప్తాడు.
కాదు, ఫోన్ చేసినా చెప్పినావు కదా చందు నువ్వు.
అన్ని ఒకసారి బిల్లు కొడుకుడు, అన్ని మాటలు మారుస్తాడు, రంగులు మారుస్తాడన్న వీడు.
ఏ పోరా బే ఫస్ట్ ఇడకెళ్ళి.
నిన్ను పెట్టుకుంటే ఇట్లానే ఉంటది.
అరే ఏ లొల్లి ఎందుకురా దీనికి? గీత దానికి లొల్లి ఎందుకు పెడుతుర్రు?
ఆగనా నువ్వు,
ఏంద్రా నీతోని అసలు? ఏ పో ఇడకెళ్ళి ఫస్ట్.
ఈడనే ఉండాలి, నేనని ఉండాలి ఈ రోజు.
నువ్వు వీడియోలు అసలు రాకు
అరే అమ్మ ఏం లొల్లి చేస్తుర్రా వీళ్ళు?
అరే నువ్వు మధ్యలో అరే
ఏం
ఏ తారా నీతో ఏం ఫరక్ ఇంత ఇట్లా ఇంకో ఇంత ఇట్లా ఫరక్ పడదు.
ఏం చూస్తావు, ఏం చూస్తావురా? అరే కొడతారా నిన్ను, అరే
ఏ
ఏ
కొడతారా నిన్ను, అరే
అరే
బొమ్మర్ది పో ఇడకెళ్ళి,
చందు.
మెంటలా?
బొమ్మర్ది పో నువ్వురా బొమ్మర్ది.
ఆ నువ్వురా నాకు బొమ్మ. అరే తమ్ముడు కొడతారా నిన్ను, అరే కొడతారా నిన్ను, అరే అరే చిల్లరోడా, ఎన్ని రంగులు మారుస్తావురా, ఎన్ని రంగులు మారుస్తావురా?
ఏ నువ్వు తమ్ముడు ఏ పోరా. ఏ బట్టే బాజు పోరా, బట్టే బాజా. ఏ నువ్వురా చిల్లన్న కొడుకా పో. ఏ పోరా బే, ఏ పోరా. ఏ నువ్వురా ఎవరురా రంగులు మార్చేది?
అరే నువ్వేరా, నువ్వేరా నాకు, అరే నువ్వేరా కొడతారా చందు,
ఎవరురా రంగులు మార్చేది? ఏ చిల్లన్న కొడుకా పో.
అరే ఏం లొల్లిరా నాయనా, మీ లొల్లేంద్రా బాబు,
అరే చిల్లరోడా
అన్న బజార్ వాళ్ళని పెట్టుకుంటే ఇట్లానే అవుతది.
లొల్లేంద్రా?
నువ్వురా, అరే చిల్లరోడా, అరే
ఏ నువ్వురా చిల్లర
అరే అమ్మ
నువ్వురా.
పోయిడకెళ్ళి. ఏ పో
ఏంద్రా బాయ్ లొల్లి ఎందుకు పెట్టుకుంటుర్రా?
అరే నాకు
అరే ఎందుకు కొట్టుకుంటుర్రా?
ఏ, ఆగురా నువ్వు.
ఏమైందిరా లొల్లేంద్రా?
ఏ అన్న మధ్యలో కన్నా నువ్వు మధ్యలో ఫస్ట్.
లొల్లేంద్రా? నాకు అర్థమైతలే, గొడవ ఏంది?
కాదన్నా ఈడు అన్న అబద్ధాలు చెప్తున్నానా నీకు?
ఎవర్రా అబద్ధాలు చెప్పేది నీకు?
నువ్వేరా, నువ్వేరా చూడనా.
ఏ ఫస్ట్ పోయిడకెళ్ళి నువ్వు.
అరే కొడతారా చందు,
అరే మీరు లొల్లి ఎందుకు పడుతుర్రా? అరే అరే ఏయ్ అరే అరే ఏయ్ అరే అరే
అరే అదంతా కాదురా భయ్, నువ్వు నాకు ఈరోజు ఎందుకు ఫోన్ చేయలే ఈరోజు నువ్వు?
ఏ నువ్వు రావడం నాకు నచ్చలే, అర్థమైందా?
అరే
చెప్తే అర్థం చేసుకో.
అరే కొడతా, అరే చందు మంచిగా మాట్లాడు, కొడతారా?
ఏ ఏమ్రా నువ్వు కొట్టేది?
అరే అరే పిచ్చరా పోరా, అరే వీడియోలోకి వెళ్ళి, అరే
ఏ పోరా నువ్వు చిల్లరడే, పోరా బే చిల్లర కొడక.
అరే ఏంద్రా మీ లొల్లేంద్రా?
పోరా, ఆగనా నువ్వు,
నాకు ఏహే
ఏ పోరా బే.
ఆగనా,
ఏ మధ్యలాకన్నా నువ్వు
లొల్లి ఎందుకు పెట్టుకుంటుర్రా?
ఆగనా నువ్వు, మధ్యలో రాకనా.
మధ్యలాక. ఏ
దేని గురించి లొల్లిరా?
అనే ఫోన్ చేయలే అన్న నాకు, పిల్లడు ఫోన్ చేయలే, వీడియో ఉందనే చెప్పలే నాకు ఈరోజు.
దేనికి ఫోన్ చేయాలి?
చెప్పలే అయితే ఏంది? ఫస్ట్ నువ్వు పోరా బే, వీడియో వేసుకుంటున్నాం మేము.
అరే కొల్తారా చందు, అరే అరే కొల్తారా చందు,
ఏ పోరా బే నువ్వు ఫస్ట్ నా ఛానల్
అరే రే రే అరే ఏంద్రా?
కొల్తారా నిన్ను, కొల్తారా నిన్ను, అరే
ఫస్ట్.
రే
కొల్తారా, అరే కొల్తా నిన్ను.
అరే ఏంద్రా ఎందుకు?
ఏమ్రా చెట్టు దింపుతున్నావు?
అరే
చింపుతారా బై, ఏం
ఏం ఎందుకు
చింపుకోక.
చేస్తావురా?
దింపుతావురా బే నువ్వు?
అరే ఏం
తారా
దారా బే, దారా కొట్టుకుందాం దారా.
లొల్లిరా భయ్? అరే
ఆగనా నువ్వు, ఆగనా మధ్యలో రాకు.
నువ్వు రారా కొట్టుకుందాం దారా.
అరే కొట్టుకోవాలంటే ఎంతసేపు రా బై, మేము కొడతా
అరే లొల్లి దేనికి రా? ఎందుకు లొల్లిరా?
ఏ నిమిషాల పని, నిమిషాల పని.
ఊకనే. నువ్వు అరే పోరా ఇంటికి పోయి, ఇంటికి పోయి చెప్పరా.
ఇంత ఇంకో ఇంత. ఏ మూసుకొని పోరా బే. ఏ పోరా తమ్ముడు బొమ్మర్ది.
అరే కొడతారా నిన్ను, అరే అరే నువ్వు బొమ్మర్దావు అన్నట్టు.
రే ఏ ఏ అరే ఏ చందు ఏం మాటలు మాట్లాడుతున్నావు?
మధ్యలో లాకన్నాను, మధ్యలో లాకన్నాను ఫస్ట్.
ఆగనా నువ్వు, ఆగనా నువ్వు, ఆగు.
అరే అమ్మ ఏం లొల్లి ఎందుకు రా ఆయన?
నేనన్నా
నాకు అర్థమైతలే.
నువ్వు
అన్న ఈరోజు నేనన్నా ఈడన్నా తెలుసుకోవాలి అంతే.
అరే
ఏ బర్రా
అరే
లొల్లి దేనికి పెట్టుకుంటుర్రా?
తెలుసుకుంటా
లొల్లి దేంలో ఏమైంది? లొల్లి ఏంది?
దారా బొమ్మర్ది దా.
అసలు ఇంటర్ అన్నమా నాకు వాళ్ళు.
అరే బొమ్మ
రే రే రే
చక్కగా మాట్లాడు.
అన్న మధ్య లాకన్నా,
ఏంద్రా?
అరే ఆగనా నువ్వు, ఆగనా, ఈరోజు నేనన్నా ఉండాలి ఈడన్నా ఉండాలి.
అరే లొల్లి అరే లొల్లి ఎందుకు పెట్టుకుంటుర్రా?
అన్న మధ్య లాకన్నా చెప్తే అర్థం
అరే
ఆగనా నువ్వు.
చేసుకో.
లొల్లి దేనికి?
అనే ఫోన్ చేయలే అన్న నాకు.
ఏ ఇద్దరిని తీసాను ఛానల్ కెళ్ళి ఇద్దరిని
ఏ
అరే కాదు,
తీసేయి.
ఆగమా నువ్వు, ఆగు
ఏ నువ్వు
ఒక నిమిషం, నాకు లొల్లి ఎందుకు మీకు?
అరే నువ్వు మధ్య లాకన్నా
అన్న.
అరే
కాదన్నా ఈడ ఫోన్ చేయలే అన్న నాకు, ఫోనే చేయలే అసలు.
ఏం ఫోను?
నువ్వు ఫోన్ చేసినా ఆయనకి? ఈడు నాకు ఫోన్ చేయలే, చెప్పలే అసలు వీడియో ఉందనే. ఈడ వీడియో తీయడానికి వచ్చిండు, సిగ్గులేనాడు.
బరాబర్ బరాబర్.
అరే అరే ఏ నీకే రా
ఏ సిగ్గులే, ఏం మాటలు మాట్లాడుతున్నావు?
ఏం మాటలు మాట్లాడు,
రే అరే అరే మెల్ల మాట్లాడుకోండి రా, లొల్లి ఎందుకురా?
అరే
మెల్ల మాట్లాడండి రా, మెల్ల మాట్లాడుకోండి రా, లొల్లి ఎందుకురా? మెల్ల మాట్లాడండి రా.
మర్యాద
మర్యాదనే లేదు నీకు, మర్యాద ఇచ్చుడే లేదు నీకు.
రే అరే ఈనండ్రా నా మాట, మెల్ల మాట్లాడు రా, లొల్లి ఎందుకు?
అర్థమైందా? అన్న ఈయన్ని తీసే అన్న వీడియోలోకి వెళ్ళి.
అని చెప్తే అర్థమైతే పోరా నా ఛానల్లోకి వెళ్ళిపో ఫస్ట్ నువ్వు.
అరే నీ ఛానల్ ఉందిరా, నువ్వు ఎవర్రా, నువ్వు క్రియేట్ చేసినావా?
నాదే నాదే నాదే.
నీకు అప్లోడ్ చేయడానికి రాదు
అరే
ఏ పోరా
వీడియో.
రే మీరు
చెప్పిండా?
నీకు చెప్పిన. ఏ పోరా,
తెలుసు నాకు.
ఏంద్రా లొల్లి ఎందుకురా, నాకు అర్థమైతలే.
ఏ పోరా బే ఫస్ట్ తమ్ముడు బొమ్మర్ది పో.
నూకకరా నువ్వు, నూకకుండా మాట్లాడు. అరే బొమ్మ దిగి మధ్య మాట్లాడు,
అరే అరే చందు, అరే
ఏ పోరా
బొమ్మ దిగి మధ్య సత్తా మాట్లాడు, అర్థమైందా?
అరే ఎందుకురా?
అరే ఆగానా నువ్వు, ఆగానా నువ్వు, ఈడనుండాలి నేను ఉండాలి.
అన్నా, నువ్వు మధ్య లాక నా నీ దండం పెడతా, పిచ్చిలేసు.
అరే లొల్లి ఎందుకురా?
ఏ బర్రా ఉండేది
ఎందుకురా ఏమైందా లొల్లిరా? ఎందుకురా ఎందుకురా ఏమైందా లొల్లిరా?
అన్నా, నువ్వు పిచ్చి లేపి కొన్నా.
అనే నాకు ఫోన్ చేయలే అన్న ఈడు.
అరే లొల్లి దేని పెట్టుకుంటుర్రా, ఏమైంది
అనే నాకు ఫోన్ చేయలే అన్న, వీడియో ఉందని ఈరోజు నీ ముంగట బ్యాచ్ చేయాలని అన్ని చెప్తుంది నీకు.
అయితే?
నువ్వు చెప్పకయ్యా.
ఫ్యామిలీ ఒప్పుకుంటా.
ఏ తమ్ముడు నువ్వు చెప్పక, అర్థమైందా?
అరే ఎందుకు లొల్లి పెట్టుకుంటుర్రా?
అరే నువ్వు గమ్మునుండ్రా.
కాదు, మనకు చేసిన అని చెప్పిండు కదా చందు
అరే
కాదు నాకు, అరే నిమ్మలంగా మాట్లాడుకో, లొల్లి ఎందుకురా మళ్ళా లొల్లి ఎందుకు?
ఫోను.
అన్న అదంతా అవసరం లే అన్న, ఇన్ని కొడతా ఈరోజు
ఏమిరా
అరే
ఈరోజు ఇన్ని కొడతా.
దారా పైన దారా బొమ్మర్ది.
అరే అరే కొడతారా నిన్ను? అరే చందు కొడతారా?
అరే ఏ ఆగురా ఆగురు, ఏంది లొల్లేంది?
అరే కొడతారా
మెల్ల మాట్లాడండి, ఏంది లొల్లేంది?
నిన్ను? ఏం లే అన్న, ఇన్ని కొడతా ఈరోజు, ఈడని ఉండాలి నేనని ఉండాలి.
ఇలాంటి వాళ్ళు చిల్లర వాళ్ళని వీడియో చేయడానికి పట్టుకొస్తే గిదే అవుతుంది, అర్థమైందా?
అరే ఏ వేస్ట్ గా పోరా.
ఏ పో చిల్లర కొడుకా పో.
అరే అరే చిల్లర కానీ నువ్వురా, అబద్ధాలు చెప్పుకుంటా.
ఏ పోరా బొమ్మారిది.
అరే వీళ్ళు ఎందుకు లొల్లి పెట్టుకుంటుర్రు?
అరే నువ్వు కొడతారా?
దేనికి లొల్లి పెట్టుకుంటుర్రు?
అరే
అరే అరే అరే అరే మెంటలారా, పిచ్చారా మీకు?
కొడతారా? అరే నిన్ను
పిచ్చిలేసిందా?
ఏ అన్న నువ్వు రాకనే దారా బే దారా.
ఏంద్రా నువ్వు?
అరే అమ్మ,
ఆగనా నువ్వు, ఆగు, ఆగనా నువ్వు,
వీడియో చల్ప నడు, ఏం లేదు రా పోర్రి పోర్రి.
ఏ ఆగనా నువ్వు,
ఏ దారా పైన ఏ పోరా బే, ఈడకెళ్ళి పో.
ఏ ఏంద్రా? అరే
ఏ పోరా బే, ఏ పోరా.
అమ్మాయి నర్రా, ఏమైందిరా?
అరే ఆగానా అనా దానా దానా ఆగనా ఆగనా నువ్వు దానా
రానా
ఏమైంది?
ఒకసారి రానా
ఏం లొల్లి ఇంటలేరు,
రానా
దానా నువ్వు
ఏమి ఇంటలేరు రా భయ్ మీరు?
ఏ ఒకసారి రానా
నాకు ఏం అర్థమైతలే, లొల్లి ఏంది లొల్లి?
ఆగనా దానా దా ఆగనా నువ్వు. ఆయనకు ఫోన్ చేసినా ఈరోజు?
కాదు లొల్లి ఏంది పెట్టుకుంటారు మీరు?
అన్నా చెప్పేది నాడు చెప్తా నేను.
ఆగనా నువ్వు ఫోన్ చేసినా ఆయనకి? ఫోన్ చేసినా ఆయనకి?
చేసిన చేసిన
నాకు ఇట్లా ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వచ్చిందా? కాల్చుకొని స్విచ్ ఆఫ్ పెట్టుకున్నా. నాకు ఫోన్ చేసి చెప్పిండు నాకు నా మీద ప్రాంక్ అని.
ఎందుకు పెట్టుకున్నావు? చెప్తే నువ్వు చెప్పినావా?
చెప్పిన
ఎప్పుడు?
అందుకే ఇద్దరం కలిసి.
చెప్పిన నువ్వు ఫోన్ చేసిన వెంబటే నేను ఆయనకు ఫోన్ చేసి చెప్పిన.
అయితే ఇప్పుడు ఇద్దరు కలిసి నా మీద ప్రాంక్ చేసిరా?
అవును
అవును
ఇది ప్రాంక్? ఇదేం ప్రాంక్ రా, గింత లొల్లి పెట్టుకుంటారా? నాకు అర్థం కాదు.
అసలు ఒక్క మాట వింటుర్రా?
ఆగం ఆగం ఉంటా అన్న మళ్ళా
అరే ఏందిరా, నాకు ఏం అర్థమైతలేరు.
పాడైతే పరిశాన్ అయిపోయినావు నువ్వైతే.
ఆగం ఆగం అవుతుంది.
ఈ షర్ట్లు చింపుకుంటుర్రు, కొట్టుకుంటుర్రు.
ఏందిరా కానీ కాదు, నాకు ఒకటి అర్థమైతలేదు.
చూసినా అన్న వీడియో సెట్ అయిపోయింది.
మీరు కొట్లాడితే కొట్లాడుకురు కానీ దేని కొట్లాడుతున్నారు చెప్పాలి కదా. అంటే రివర్స్ ప్రాంక్ నీకు చేద్దామంటే నా మీద నువ్వు చేసినావా? అమ్మా
బుర్ర పాడు.
మేమిద్దరం కలిసి
చందు, నువ్వు ఇద్దరు కలిసి చెప్తున్నా కదా, చందు చెప్తున్నా కదా నీకు
చూసినా
చూసుకుందాం అన్న, నెక్స్ట్ చూసుకుందాం, ఇద్దరిని చూసుకుందాం.
నెక్స్ట్ చందు మీ ఇద్దరి మీద మస్తు ఉంటది ప్రాంక్.
చూసుకుందాం చూసుకుందాం.
చూస్తున్నా సెట్ అయిపోయింది అది.
అమ్మా ఎంత పిచ్చి లేపిర్రా నాయన.
<laughs>